ఎంత తాగుబోతువో ఉన్న గోచి ఓడెను. మానవా మందు మానవా, గుటగుట గటగట మందు కొట్టేసి నిదురపోకురా, సందు గొంతుల్లో కూని పడకురా. ఎంత తాగుబోతువో ఉన్న గోసి ఊడెను. కుక్కలొచ్చి నీ మూతి నాకుతున్నవి, ఈగలెన్నో నీ దెబ్బలపై ముసురుతున్నవి. ఆ పైన వాడెవడో తన్నులతో తరిమేస్తే ఏడ్వకురా, ఏడ్వకురా, ఏడ్వకురా. మనిషివా లేక పశువువా, మనిషివా పశువువా, మనిషివన్న నిజం మరిచిపోకురా. మత్తులోని మునిగి మోసపోకురా. ఎంత తాగుబోతువో ఉన్న గోసి ఊడెను. మానవా మందు మానవా, గుటగుట గటగట మందు కొట్టేసి నిదురపోకురా, సందు గొంతుల్లో కూని పడకురా. ఎంత తాగుబోతువో ఉన్న గోసి ఊడెను. హాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి మీ తాగుబోతు ఫ్రెండ్స్ అందరికీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ తాగుబోతు ఫ్రెండ్స్, ఉంటాను. తాగండి, తక్కువలో తాగండి, ఎక్కువ రోజులు బతకండి. Bye friends, bye.